ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి జూలై నెలలో జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుంటే మీ గుండె జల్లుమంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి జూలై ఆరవ తేదీన తొలి ఏకాదశి నుంచి మీ జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి. ఇక ఆ మార్పులు వృషభ రాశి వారి జీవితంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ జీవితం, ఆరోగ్య జీవితంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా వృషభ రాశి వారు ఎన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని మీరు ఒంటరిగా మాత్రమే చూడండి. ఎందుకంటే మేము చెప్పేటటువంటి ఈ విషయాలు ఎవరు కూడా వినకూడదు, మీరు ఒక్కరు మాత్రమే వినండి. అదేవిధంగా వృషభ రాశి వారికి ఈ నెలలో గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి, ఎందుకంటే కొన్ని ముఖ్యమైన గ్రహాలు ప్రతి నెలలో తమ రాశి సంచారాన్ని మారుస్తూ ఉంటాయి. ఈ క్రమంలోనే ఈ వృషభ రాశి వారికి జూలై నెలలో ఏ విధంగా మార్పులు ఉండబోతున్నాయి అనే విషయాలతో పాటుగా మీరు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష శాస్త్రంలో ప్రతి ఒక్క రాశికి ఒక విలక్షణమైన స్వభావం ఉంటుంది. ఆ కోవలోనే రాశి చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి ఒక విలక్షణమైన గుర్తింపు అనేది ఉంటుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు అధిపతిగా ఉండడం వల్ల వీరి యొక్క జీవితంలో ప్రేమ, కళ, అందం, సంపద, ఆనందం అనేవి ముఖ్యమైనటువంటి పాత్రలు పోషిస్తాయి. ఇక కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు నక్షత్ర పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ నక్షత్రాల కలయిక ఈ వృషభ రాశి వారి వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన, ఒక విభిన్నమైన ఛాయను ఇస్తుంది. ఇక ఈ జూలై మాసంలో వృషభ రాశి వారికి గ్రహాల సంచారం విషయానికి వస్తే వృషభ రాశి వారికి రాశాధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు ఈ రాశి వారికి స్వస్థానం జన్మస్థానంలో వృషభ రాశిలోనే జూలై ఇరవై ఆరవ తేదీ వరకు సంచారం చేసి తర్వాత ధనస్థానం మిథున రాశిలో జూలై ఇరవై ఏడవ తేదీన శుక్రుడు సంచరిస్తాడు. రెండు మరియు ఐదవ స్థానాధిపతి అయిన బుధుడు ఈ నెలంతా కూడా కర్కటక రాశిలో సంచరిస్తాడు. కాకపోతే వక్రీకరించబోతున్నాడు. ఇక సూర్య భగవానుడు జూలై పదిహేనవ తారీఖు వరకు ధనస్థానంలో సంచరించి జూలై పదహారవ తేదీన మూడవ స్థానం కర్కటక రాశిలో సంచరిస్తాడు. అలాగే ఏడు మరియు పన్నెండవ స్థానాధిపతి కుజుడు జూలై ఇరవై ఏడవ తేదీ వరకు సింహరాశిలో సంచరించి తర్వాత జూలై ఇరవై ఆరవ తేదీన కన్యా రాశిలో స్థితిని పొంది ఉంటాడు. ముఖ్యంగా బృహస్పతి ధనస్థానంలో సంచరిస్తాడు. ఇక తొమ్మిది మరియు పది స్థానాధిపతి శని భగవానుడు లాభస్థానం పదకొండవ స్థానంలో మీనరాశిలో సంచరిస్తున్నారు. ఇక రాహువు పదవ స్థానంలో సంచరిస్తున్నారు. అలాగే కేతువు నాలుగవ ఇంటిలో సంచరిస్తున్నారు. ఇది వృషభ రాశి వారి గ్రహస్థితి.
ఇక వృషభ రాశి వారికి జూలై నెలలో గ్రహాల స్థితిగతుల మార్పుల కారణంగా వీరికి పనుల విషయంలో కానీ, డబ్బుల విషయంలో కానీ, కుటుంబం విషయంలో కానీ, ఆరోగ్యం విషయంలో కానీ ఈ రాశి వారికి గతంతో పోల్చుకుంటే ఈ జూలై నెలలో ఈ రాశి వారికి చాలా బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వృషభ రాశి వారికి జూలై నెలలో సమాజంలో గౌరవం, పేరు, రెస్పెక్ట్ పెరుగుతాయి. అదేవిధంగా ప్రయాణాలు చేస్తారు. అది ఉద్యోగం విషయంలో కావచ్చు, వ్యాపారం విషయంలో కావచ్చు, ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాలు కూడా వీరికి లాభాలు తెచ్చి పెడతాయి. ఇక ఆర్థిక పరంగా వృషభ రాశి వారికి జూలై మాసంలో శుక్ర గురు కలయిక వల్ల డబ్బు ప్రవాహం బ్రహ్మాండంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఈ జూలై మాసంలో వృషభ రాశి వారికి డబ్బు నాలుగు వైపుల నుండి లభిస్తుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. కాకపోతే వచ్చేటటువంటి డబ్బును వృధాగా ఖర్చు పెట్టకుండా భవిష్యత్తు కోసం, అంటే కుటుంబ అవసరాల కోసం, పిల్లల చదువు కోసం, సొంత ఇల్లు లేనివారు సొంత ఇంటిని కొనుగోలు చేసుకోవడం కోసం, ఇక ప్లాట్ ఉండి ఇంటి నిర్మాణం కోసం డబ్బును పొదుపు చేయండి. ఎందుకంటే జూలై నెలలో వృషభ రాశి వారికి ఆదాయం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు అని చెప్పుకోవాలి. ఇక కుటుంబ పరంగా వృషభ రాశి వారికి జూలై మాసంలో నాలుగవ ఇంటిలో కుజుడు కేతువుల కలయిక వల్ల తల్లిగారితో కానీ, మీ అత్తగారితో కానీ, పెద్దమ్మతో కానీ, అక్కతో కానీ ఇలాంటి మహిళలతో కొంచెం మనస్పర్ధలు, అపార్థాలు ఉంటాయి. గొడవలు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఇక ప్రేమ విషయంలో వృషభ రాశి వారికి ఈ మాసంలో చిన్నపాటి మనస్పర్ధలు, అనుకోని లేనిపోని గొడవలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రేమికులు కూడా ఈ విషయంలో కొంచెం సంయమనం పాటించడం చాలా అవసరం. ఈ అదేవిధంగా వృషభ రాశి చెందిన విద్యార్థుల విషయంలో జూలై మాసంలో మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరుగుతాయి. ముఖ్యంగా విదేశాల్లో చదువుకుంటున్న విద్యార్థులకు ఇది ఎంతో మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక జూలై నెలలో వృషభ రాశి వారికి కోర్టు కేసులో, ఆస్తికి సంబంధించిన కేసుల్లో, అంటే ప్రాపర్టీ కేసులో విజయం సాధిస్తారు. అంటే ఎంతో కాలంగా కోర్టు తీర్పు కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఖచ్చితంగా ఈ నెలలో కోర్టు కేసుల్లో మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా వృషభ రాశికి చెందిన రాజకీయ నాయకులకు జూలై నెలలో మీ యొక్క వాగ్ధాటితో, మీ యొక్క సంభాషణ చాతుర్యంతో ప్రజలను బాగా ఆకట్టుకుంటారు. ప్రజల్లో మీకు ఆదరణ పెరుగుతుంది. అలాగే మీ పార్టీలో మీకు ఎన్ని విభేదాలు, మనస్పర్ధలు వచ్చినా మీకు మాత్రం ప్రజల మద్దతు, ఆదరణ విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో ప్రజలకు సంబంధించిన మంచి మంచి పనులు, అలాగే మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజాబలాన్ని పెంచుకుంటే భవిష్యత్తులో మీరు కోరుకునే పదవి మిమ్మల్ని ఖచ్చితంగా వరించే అవకాశం బలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి చెందిన ప్రభుత్వ ఉద్యోగులకు ఈ జూలై మాసంలో మీ యొక్క ఉద్యోగ భద్రతకు ఎటువంటి లోటు అస్సలే లేదు. ఎలాంటి టెన్షన్స్ అవసరం ఉండదు. కాకపోతే ఉద్యోగులకు రావాల్సిన ఇంక్రిమెంట్స్, డిఏలు, ప్రమోషన్లు కొంచెం ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఈ జూలై నెలలో ఉద్యోగులకు బోనస్లు, జీతాలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే జీతాలు పెరిగే అవకాశాలు ఈ నెలలో బలంగా ఉంటాయి. ఇక వృషభ రాశికి చెందిన ప్రైవేట్ ఉద్యోగులకు మాత్రం పని ప్రాంతంలో ఆకస్మికంగా మార్పులు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకు మీ పై అధికారులతో ఈ సమయంలో అపార్థాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దీనివల్ల మీకు మెంటల్ టెన్షన్ ఉంటుంది. అయితే మీరు మాత్రం మీకు అప్పగించిన పనులను క్రియేటివ్గా, సిన్సియర్గా, సక్సెస్ఫుల్గా పూర్తి చేయండి. పనుల మీద ఫోకస్ పెట్టండి. ఈ జూలై నెల చివరిలో మీకు జీతాలు పెరిగే అవకాశాలు బాగా ఉంటాయి. ఇక నిరుద్యోగులకు ఈ నెలలో కొంచెం గట్టిగా ఉద్యోగ ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక వ్యాపారస్తులకు చూసుకుంటే ఈ జూలై నెలలో వృషభ రాశి వారికి బ్రహ్మాండంగా వ్యాపారం నడుస్తాయి. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులకు ఈ సమయంలో అద్భుతమైన లాభాలు వస్తాయి. నాలుగు వైపుల నుండి ధనరాబడి పెరుగుతుంది. అది పెద్ద వ్యాపారమైనా చిన్న వ్యాపారమైనా లాభాలు మాత్రం అద్భుతంగా పెరుగుతాయి. ఆర్థిక సంక్షోభం తీరిపోతుంది. ఆర్థికపరమైన స్థిరత్వం లభిస్తుంది. ఇక ఈ జూలై మాసంలో వృషభరాశి వారికి ఆరోగ్యం విషయంలో పనులు కొంచెం టెన్షన్ పెరుగుతుంది. చిన్నపాటి తలనొప్పి, మైగ్రేన్ వంటివి వేధిస్తాయి. గ్యాస్ట్రిక్స్ ప్రాబ్లమ్స్ తలెత్తుతాయి. మోకాళ్ళ నొప్పులు బాధిస్తాయి. కాబట్టి ఈ నెలలో వృషభరాశి వారు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించండి. సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం, నడక, మెడిటేషన్ వంటివి చేయండి, సరిపోతుంది. ఇది ఏమైనప్పటికీ వృషభ రాశి వారికి జూలై నెలలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే కుటుంబంలో ప్రేమ విషయంలో మాత్రం మనస్పర్ధలు, గొడవలు పెరుగుతాయి. ఉద్యోగులకు టెన్షన్ ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థిక పరంగా అద్భుతంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు జూలై మాసంలో శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించండి. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి తమలపాకు మాలను సమర్పించండి. హనుమాన్ చాలీసా పఠించండి. ముఖ్యంగా వృషభ రాశి వారు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం మీ చేతులతో గోమాతకు తినిపించండి. గోమాతను ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్లే మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.